GMTV Telugu news channel తరఫున పాఠకుల అందరికీ జనవరి మరియు డిసెంబర్ క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇవే పాఠకులందరికీ మా శుభాకాంక్షలు.
ఉన్నారు. వాళ్ళకి ప్రభుత్వాల నుంచి ఇప్పుడు దాకా ఎటువంటి సహాయం అందించలేదు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి మేము డిమాండ్లు కోరినాం, కొన్ని 3 నెలల నుంచి కోరుతా ఉంటే కూడా దాన్ని పట్టించుకున్న పాపం కూడా పోలేదు ఇప్పుడు దాకా. సో అదేవిధంగా మీ తరపు నుంచి మీరు పంపించి జర్నలిస్ట్ సమస్యల పట్ల కలెక్టర్ గారికి స్పందించి, అదేవిధంగా దీంట్లో మేము ఏదైతే రాసినామో దీంట్లో ఉన్న ప్రతి పాయింట్కి ప్రభుత్వం నుంచి మాకు వెంటనే సహాయం అందేలాగా చేస్తారని చెప్పేసి మీ తరపు చేస్తాను.
Thank you.
Jaganmohan Reddy వారికి జర్నలిస్టుల తరఫున, apwjf నాయకుల తరఫున, మరి సంఘం తరఫున మీకు వేలాది నమస్కారాలు. గత ప్రతిపక్ష పార్టీలో మీరు ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారని, దాన్ని విజయోత్సవ యాత్రగా కూడా పండుగ వాతావరణం కల్పించే విధంగా ప్రభుత్వ ప్రజాధనాన్ని ఖర్చు చేయడము, ఆ యొక్క యాత్రలో మేము ఆ యాత్రను గురించి కూడా ప్రచారం చేసింది కూడా social media, print media, electronic media. అది మర్చిపోవద్దని మనం చేస్తున్నాము. మరి ఒక విషయం, జర్నలిస్టులకి 74-75 ఏళ్ళుగా కొనసాగుతున్న అక్రిడేషన్ కమిటీలు ద్వారా కలెక్టర్ చైర్మన్ ప్రాతినిధ్యంతో అందిస్తున్న అక్రిడేషన్ విధానాన్ని ఈరోజు తమరు వచ్చి గతాన్ని మర్చిపోయి ఆఫీసుల మధ్యలో అక్రిడేషన్లు మంజూరు చేసే ప్రయత్నాన్ని, ఆ ప్రక్రియని వెంటనే ఉపసంహరించుకోవాలని జర్నలిస్టుల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి ఇలాంటి విధానాలు, ప్రజా వ్యతిరేకతలు, జర్నలిస్టుల వ్యతిరేకతలు పైన నీ యొక్క అభిప్రాయాన్ని మార్చుకోవాలి. ఏ విధంగా మీరు చేయాలనుకున్నావో అది ప్రజలకు తెలియపరచడంలో మీ యొక్క గొప్ప కీర్తి అయితే గొప్పగానే ఉంది. కానీ జర్నలిస్టుల్ని చిన్నచూపు చూస్తున్నారనేసి మేము 75 ఏళ్ళ పరిధిలో నేను ఎప్పుడూ ఇలాంటి విశేషాన్ని చూడలేదు. మీరు చాలా ముందుకెళ్తూ ఉన్నారు. ఇది సమంజసంగా లేదని జర్నలిస్టుల సంఘం తరఫున, చిత్తూరు జిల్లా apwjf వారి తరఫున నేను తీవ్రంగా మీ యొక్క వైఖరిని ఖండిస్తున్నాం. ఇలాగే అన్నీ మీ యొక్క స్వతంత్రత పార్టీ తత్వాలని లో ఇష్టంగా పెట్టుకొని అన్ని విధాలా మీరు పార్టీ తత్వాలతో మీరు మాట్లాడుకుంటూ మరి జర్నలిస్టుల మీద ఈనాడు పడడం ఏమాత్రం సమంజసం కాదని మేము చెప్తున్నాం. ఇవన్నీ ఇలాంటివి చేయడం వల్ల మీకు ప్రజల్లో కాకుండా జర్నలిస్టులు అందిస్తున్న మరింత సమాచారము తీసుకెళ్ళి మీరు ఇంకా ఒక విషయం మీకు తెలియజేయడం జరుగుతుంది. గత 2019 ఎన్నికల్లో జరిగినటువంటి ఒక చిన్న ఘటన మీకు చిన్న సమాచారం అందిస్తున్నాను, వినండి. మేమే ఇప్పుడే 6 నెలల్లోనే మేము కలిసిపోతాం, వెంటనే మేము ముఖ్యమంత్రి అయిపోతామని ప్రస్తుతం ప్రతిపక్ష నాయకులు 6 నెలల లోపలే అన్ని అభివృద్ధి పనులకు అన్ని నిధుల్ని మంజూరు చేసి అభివృద్ధి పనుల బాట పట్టారు, అన్ని శ్రీకారం చుట్టారు. శిలాఫలకాలకి నెక్స్ట్ ప్రజా సమస్యల పైన ముందు ముందుగా వెళ్ళిపోయి అవి కనపరుస్తామని ఓట్లు వేపించుకొని ప్రభుత్వం తెప్పించుకొని ప్రయత్నం చేసినారు. మహిళలకు కూడా 12,000 10,000 అలాంటి డబ్బులు కూడా ఖాతాలోకి జమ చేశారు. అవన్నీ మరిచి మీరేదో గొప్ప స్ఫూర్తితో ప్రభుత్వం అందిస్తారనేసి ఇప్పుడు మీరు చేస్తున్న జర్నలిస్టు కడుపు కోత, జర్నలిస్టులకు అందిస్తున్న సహాయం, జర్నలిస్టుల పైన వ్యతిరేక వైఖరి మరి ఏ లాంటిదో మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని మేము apwjf తరఫున మనవి చేస్తున్నాము. ఇది ప్రజా వ్యతిరేకత కాదు, జర్నలిస్టుల వ్యతిరేకత కూడా మీరు చేకూరుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు, వెంటనే మీరు మార్చుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకొక విషయం, ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో ప్రభుత్వాలు, ఎన్నో చరిత్రలో కాలగర్భంలో కలిసిపోయాయి. అవి మీకు తెలియని కాదు. ఆ పరిస్థితి తీసుకురాకుండా 2024కి జర్నలిస్టుల పైన ఇలాంటి ఘాతుక పనులు చేయకుండా మీరు ఉపసంస్కరించుకోకపోతే ప్రాతినిధ్యాన్ని ఖచ్చితంగా ఈ యొక్క పోరు ఉద్యమం జిల్లా రాష్ట్ర స్థాయిలో జరుగుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thanking you.
అందరికీ నమస్కారం. గత 3 నెలల నుంచి జర్నలిస్టు సమస్యలపైన అన్ని సంఘాల నుంచి డిమాండ్లు చేస్తూ మరియు వినతి పత్రాలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి అందజేయడం జరుగుతుంది. కానీ పట్టి పట్టనట్లు అధికారులు వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాము. అదేవిధంగా జర్నలిస్టు సమస్యలను పరీక్షించాలన్నటువంటి అధికారులు జర్నలిస్టులను పరిశీలిస్తున్నారు. అసలు జర్నలిస్టులని గుర్తించడం పక్కన పెట్టేస్తే కూడా వాళ్ళ సమస్యల పట్ల వాళ్ళ వృత్తి పట్ల, వాళ్ళ పని పట్ల నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నారు ప్రభుత్వం. ఇది చాలా తప్పు, దీన్ని మేము ఖండిస్తున్నాము. మరియు అదేవిధంగా మేము కొన్ని డిమాండ్లు రాసుకొచ్చినాము. ఇప్పుడు జర్నలిస్టుకు ప్రత్యేక వసతి, ప్రత్యేక బీమా మరియు ప్రమాద బీమా కల్పించాలని చెప్పేసి మా డిమాండ్లో మేము ఇప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం. గత 3 నెలల నుంచి ఈ వినతి పత్రాలు ఇస్తూనే తప్ప దీనికి ఎటువంటి స్పందన రావట్లేదు అధికారుల నుంచి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇప్పుడు కానీ స్పందన రాకపోతే మేము ఖచ్చితంగా వెంటనే కలెక్టరేట్ ముట్టిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మరియు అదేవిధంగా ఈ జర్నలిస్టు సమస్యల పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు చాలామందికి చాలా మంచి పనులు చేస్తున్నారు, చాలా సంతోషం. మరియు అదేవిధంగా మళ్ళీ జర్నలిస్టులు ఎందుకు చూస్తున్నారు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మేము అడుగుతున్నాము. మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు అనుక్షణం మేము వెంట ఉండి అనుక్షణం మిమ్మల్ని ప్రత్యేక ప్రసారం ద్వారా ప్రజలకు తెలియజేసిన జర్నలిస్టులను గుర్తించకపోవడం చాలా బాధాకరం. ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా దయచేసి జర్నలిస్టులను గమనించండి. కొత్త అక్రిడేషన్ కార్డుకి సంబంధించి ఇప్పటిదాకా మంజూరు చేయకపోగా కనీసం ఏ విధంగా అక్రిడేషన్ ఇస్తారని దాన్ని కూడా ఆ వెబ్సైట్లు అంతా బ్లాక్ చేసి పెట్టినారు. దీనికి సంబంధించి ఇప్పుడు మీరు వెంటనే స్పందించాలి. అదేవిధంగా ఈ జర్నలిస్ట్ సమయానికి సంబంధించి మంత్రి నాని గారు కూడా వెంటనే దీనిపైన స్పందించి జర్నలిస్టులకు మేము ఏదైతే డిమాండ్లు రాశామో ఆ డిమాండ్లు ప్రతి ఒక్కటి వెంటనే అమలు చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. అట్లా అమలు చేయని తక్షణం ఏదన్నా ఉంటే జర్నలిస్ట్ సంఘాలంతా ఐకమవుతాయి. ఐకమైన తర్వాత వెంటనే ప్రభుత్వ కార్యాలయం అయితేనేమి, మీ పార్టీ కార్యాలయం అయితేనేమి ముట్టడించేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మరియు అదేవిధంగా టెలికాస్ట్ కూడా నిలిపేస్తాం కూడా మనం కూడా చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం మేము. దయచేసి ఇప్పటికైనా మీరు స్పందిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.
వస్తుంది ఆ సెల్లో వస్తుంది.
ఇంకా దగ్గర రావాలా? ఏం పోతే
జర్నలిస్టుల సమస్యలను జర్నలిస్టుల సమస్యలను జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం వెంటనే జర్నలిస్టుల సమస్యలను వెంటనే
పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి,
జర్నలిస్టుల డిమాండ్లు వెంటనే జర్నలిస్టుల డిమాండ్లు వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి. కొత్త అక్రిడేషన్ కార్డులు కొత్త అక్రిడేషన్ కార్డులు, ప్రమాద బీమా ప్రమాద బీమా, జర్నలిస్టుకు ప్రత్యేక వసతి జర్నలిస్టుకు ప్రత్యేక ఇల్లు జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు పాఠశాలలు వెంటనే రాయితీ జర్నలిస్టు సమస్యలు
వెంటనే ఇవ్వాలి, చెల్లించాలి, చెల్లించాలి, కల్పించాలి, ఇవ్వాలి, కల్పించాలి, వెంటనే పరిష్కరించాలి, వెంటనే పరిష్కరించాలి, వెంటనే పరిష్కరించాలి.
జర్నలిస్టు సమస్యలు జర్నలిస్టు సమస్యలు
జర్నలిస్టులకు గౌరవ వేతనాలు అందించాలి.
వెంటనే మంజూరు చేయాలి,
జర్నలిస్టులకు గౌరవ వేతనాలు జర్నలిస్టులకు గౌరవ వేతనాలు.
అమలు చేయాలి, అమలు చేయాలి. ఏమమ్మా?
Please subscribe our GMTV channel, click the bell icon, share the video. Thank you for watching.